Hi friends, welcome to Lavanya's Lifestyle. ఈరోజు వీడియోలో పండగల్లో చేసుకునే పులగం రెసిపీ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ పులగాన్ని పులగం అంటాము, అలాగే పులగాన్నం, కట్టె పొంగలి అని కూడా పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పులగాన్ని నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము, అలాగే ఇతర పండగల్లో కూడా చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనం పులగాన్ని చాలా ఈజీగా, టేస్టీగా, కరెక్ట్గా 10 నిమిషాల్లో ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందామండి. ఇప్పుడు పులగానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూద్దాము. ఇక్కడ రైస్ చూడండి, నేను ఇక్కడ 1.5 కప్ రైస్ తీసుకున్నానండి. 1 కప్ ఇక్కడ తీసుకున్నాను, అలాగే ఒక హాఫ్ కప్ అనమాట. మీరు కావాలంటే 2 కప్స్ రైస్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 1.5 తీసుకున్నాను. చూసారు కదా, ఇలా తీసుకున్నాను అనమాట. అలాగే పెసరపప్పు ఏమో ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. మీరు కావాలంటే 2 కప్స్ రైస్ 1 కప్ పెసరపప్పు తీసుకోవచ్చు మీరు. నేను మాత్రం 1.5 కప్ రైస్, అలాగే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు అనమాట. దాని తర్వాత కొంచెం మిరియాలేమో ఇలా తీసుకున్నానండి. మీరు కావాలంటే మిరియాల పొడి కూడా మీరు చేసుకుని వేసుకోవచ్చు. అలాగే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే క్యాషూ నట్స్ చూసారు కదా, వీటిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను అనమాట, జీడిపప్పు ముక్కల్ని. అలాగే నెయ్యి ఒక చిన్న ఈ సైజ్ కప్ తోటి నెయ్యి అనమాట. చూసారు కదండి, ఇవండి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏదైనా ఒక చిన్న గిన్నె తీసుకుని దానిలో మన వేసుకున్న పెసరపప్పు, అలాగే బియ్యం బాగా కడగాలన్నమాట వాటర్ పోసి. ఇప్పుడు మనం అన్నీ కూడా ఒక గ్లాస్ వాటర్ పోసి చక్కగా మొత్తం మనం బాగా కడగాలన్నమాట. ఈ పప్పు అలాగే ఈ బియ్యం మొత్తం ఇవంతా కూడా 2 టైమ్స్ చాలా బాగా వాటర్ పోసి చక్కగా కడగాలి. చూస్తున్నారు కదండి, చక్కగా ఇలా మనం పప్పు బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ని డ్రైన్ చేసేసి ఈ విధంగా పక్కన పెట్టుకుని ఉంచాలి. దీని తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్ మనకి వేడయింది కదండి, ఇప్పుడు దీనిలో మనం నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసిన తర్వాత అందులో మిరియాలు, కొంచెం జీలకర్ర, అలాగే జీడిపప్పు ముక్కలు ఇవన్నీ కూడా వేసి చక్కగా మనం సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి చక్కగా జీడిపప్పు కూడా మనకి కలర్ మారిందనమాట. సో మనకి ఇది వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్నాం కదా పప్పు బియ్యం, దాన్ని మనం కొంచెం కొంచెంగా మొత్తం ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ పప్పు బియ్యాన్ని కూడా యాడ్ చేయాలి. నీట్గా మనకి వాటర్ డ్రైన్ అయిపోయిన తర్వాత ఈ విధంగా పొడి పొడిగా ఉంటుంది కదా, చక్కగా ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వేసి 2 మినిట్స్ పాటు చక్కగా మిక్స్ చేయాలి. ఒకసారి కలపాలన్నమాట. ఈలోగా మనకి చక్కగా లైట్గా వేగుతుంది కూడా అది. చూసారు కదండి, చక్కగా మనం ఇలా కలిపిన తర్వాత మనం కరెక్ట్గా 2 కప్స్కి 4 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 కప్స్ వాటర్ వేస్తున్నాను. ఇలా మనం వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం బాగా కలపాలి. ఒకవేళ మీరు 1 కప్ పెసరపప్పు 1 కప్ రైస్ తీసుకుంటే ఏదైనా సరే 2 కప్పులకి 4 కప్స్ వాటర్ మీరు పెట్టుకోండి. అలాగే సాల్ట్ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం లైట్గా హల్దీ పౌడర్, పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. కలిపి మనం కుక్కర్ మూతని పెట్టాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇది కరెక్ట్గా 3 విజిల్స్ వచ్చే విధంగా మనం ఉడికించుకోవాలి. 3 విజిల్స్ రావాలి. ఇక్కడ 3 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు నేను విజిల్ తీసి మూత తీసి చూస్తున్నాను. చూసారు కదా, మన పులగం రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఎంత ఈజీగా కరెక్ట్గా 10 నిమిషాల్లో మనకి పులగం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదండి, మనకి పులగం ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, ఎంత పొడి పొడిగా ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, ఈ పులగాన్ని మనం నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టచ్చు, పండగల్లో చేసుకోవచ్చు చక్కగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి Lavanya's Lifestyle. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్ని మరిన్ని అమ్మవారి ప్రసాదం రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం చెక్ చేయండి. Thanks for watching.